ఈ మధ్యనే యూనివర్సిటీ కాంపిటీషన్స్లో జాతీయ స్థాయిలో ప్రథమ బహుమతి పొంది వారి చేతుల మీదుగా బహుమతి పొందినటువంటి చిన్నారి ఒక నాట్యాచార్యుడు శ్రీ సుధీర్ రావు గారి.
Maheshwari Mahakali పాహి సృష్టిలయంకరి మాహేశ్వరి మహాకాళి పాహి సృష్టిలయంకరి మాహేశ్వరి మహాకాళి పాహి సృష్టిలయంకరి మాహేశ్వరి మహాకాళి పాహి సృష్టిలయంకరి ఆదిశక్తి కాలరాత్రి అళితనేత్రి శాంకరి మాహేశ్వరి మహాకాళి పాహి సృష్టిలయంకరి ఆదిశక్తి కాలరాత్రి అళితనేత్రి శాంకరి మాహేశ్వరి మహాకాళి. మహారూప మహామాయా మహాశక్తి మహారతి మహాబుద్ధి మహాసిద్ధి మహామంత్ర మహామయీ మాహేశ్వరి మహాకాళి పాహి సృష్టిలయంకరి ఆదిశక్తి కాలరాత్రి అళితనేత్రి శాంకరి మాహేశ్వరి మహాకాళి.
పంచప్రేత సమాసీన మహాభైరవ పూజిత రూపదర్శ మనోన్వితాయే రక్తనేత్రధారిణ మహేశ్వరి మహాకాళి పాహి సృష్టిలయంకరి ఆదిశక్తి కాలరాత్రి కలితనేత్రి శాంకరి మహేశ్వరి మహాకాళి. రుధిరసక్త మాంసనిష్ట వారుణీయ మదవిహ్వల కాలకంఠి పరాశక్తి కపాల మాలాన్విత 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 కాలకంఠి Shakti Kapala Maladita Kalakati Parashakti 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 Kapala Maladita
అవిఘ్నంగా జరుపుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వారికి అభినందనలు. ఈ కార్యక్రమం వివరాలు నేను మాట్లాడటానికి దీని గురించి ఈ నాట్యము ఇదంతా చూసి ఆనందించడమే కానీ అదంతా మొత్తం హేమసుందర్ గారి కృషి, పట్టుదల, ఆయన వెనకాల వారికి ప్రత్యేక ఈ కార్యక్రమం 30 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నా వచ్చే సంవత్సరం అని చెప్పాడు. వారికి ప్రత్యేక అభినందనలు. నిత్యం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలను ఆశిస్తూ కంటిన్యూ చేయమని హేమసుందర్ గారిని ఆశిస్తున్నాం.
ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అందరికీ తెలిసిందే, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించటం ఎంతో శ్రమ, వ్యయ ప్రయాసంతో కూడినటువంటి పని. అయినా కానీ పట్టువిడవని విక్రమార్కుడిలాగా మన హేమసుందర్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాల్ని జయప్రదంగా నిర్వహిస్తున్నారు. వారికి నా ప్రత్యేక అభినందనలు. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వలన మన సాంప్రదాయాల్ని, మన విలువల్ని కూడా మనం కాపాడుకుంటాం జరుగుతూ ఉంటుంది. కనుక ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడంలో మనందరం కూడా వారికి చేయూతగా ఉంటూ భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి వారికి కృషి చేయాలి, మనం తోడ్పడాలని చెప్పేసి నా యొక్క విన్నపము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much. జై హింద్.
కౌముది అవార్డ్స్ శ్రీ శివగోపాలు నాని గారు, బ్రిజ్గోపాలు నాని గారు పేర్లతో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. వారు ఏలూరులో అనేక మంది కార్మికులకు ఉపాధి కల్పించినటువంటి వ్యక్తులు. అలాగే మా గురువు గారు అయినటువంటి భరతకళా ప్రపూర్ణ శ్రీ గోరాడ నరసింహారావు గారి పేరుతో సేవా తపస్వి, నృత్య తపస్వి అవార్డ్స్ని అందించుకోవడం జరుగుతుంది. అలాగే శ్రీ కానాల గురుమూర్తి గారు, వెంకటనారాయణమ్మ గారి జ్ఞాపకార్థం నృత్య పోటీలు నిర్వహిస్తున్నాం. అలాగే మా మిత్రుడు వెంకట్ పేరుతో ఈ ఎక్సలెన్స్ అవార్డ్స్, ఇవన్నీ కూడా వారికి నివాళులుగా ఇవ్వడం జరుగుతూ, ఎందుకంటే అనేక సేవా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చేసినటువంటి పెద్దలు కాబట్టి వాళ్ళందరి పేరుతో మనం చేయాలని. ఈ సంవత్సరం మా అభినయ నృత్య భారతికి పెద్ద లాస్ గత డిసెంబర్ తర్వాత జనవరిలో శలాకోటి వీరయ్య గారు ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించి దీన్ని అధ్యక్షులుగా మొన్నటి వరకు ఉండి సకల కళాకారుల సంక్షేమ సంఘాన్ని ముందుకు నడిపించినటువంటి దాత శ్రీ వీరయ్య గారు జనవరిలో చనిపోయారు. ఒకటి. తర్వాత గత నవంబర్లో లయన్ రావి పద్మకుమారి గారు, గోపాలకృష్ణయ్య గారు మీ అందరికీ తెలుసు, ఏలూరులో దేవుడు డాక్టర్ గారు అంటారు. అటువంటి వారి కుటుంబం నుంచి పద్మకుమారి గారు నాకు ఎప్పుడూ సహకారం అందించేవారు. వారు గత కొన్ని రోజుల క్రితం స్వర్గస్థులవడం.
ఇంకొక చివరి నిమిషంలో ఏదైతే ఈ ఆహ్వాన సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉండి నన్ను వెన్నంటి ప్రోత్సహించారో డాక్టర్ why Jaganmohan Rao గారు గత కొద్ది రోజుల క్రితం స్వర్గస్థులవడం, ఈ ముగ్గురు లేని లోటు మన ఏలూరు పట్టణానికి, మా అభినయ నృత్య భారతికి తీరని లోటు. కాబట్టి మీరందరూ సహకారం ఉంటే ఇంకా భవిష్యత్తులో వారి అడుగుజాడల్లో ముందుకెళ్ళడానికి మీ అందరి సహాయ సహకారాలు మరింత అందించాలని కోరుకుంటూ, వారు లేని లోటు మనం తీర్చలేం, కానీ వారు ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో మునుముందుకు వెళ్ళడానికి మాత్రం మీ అందరి సహాయ సహకారాలు కోరుతూ, ముందుగా గౌరవంతో వారి ఛార్జీలు వారే పెట్టుకొని, వారి అకామిడేషన్స్ వారు పెట్టుకొని ఇవాళ ఈ అవార్డు స్వీకరించడానికి వచ్చి ఇక్కడ ప్రదర్శన చేసి వెళ్తున్నారంటే మనం మన హేలాపురి చేసుకున్న అదృష్టంగా మనం భావించాలి. కళాకారులు చాలా మంది ఉన్నారు, కానీ నాకు కాబట్టి మేము ఎన్ని సంవత్సరాలు చేస్తామో ఈ కార్యక్రమాన్ని అన్ని సంవత్సరాలు స్పాన్సర్ చేయడానికి మాకు దాతలు ఉన్నారు. కాబట్టి మేము నర్తకులను వెతుక్కోవడం మాత్రమే పని. దయచేసి భవిష్యత్తులో ఇంకా మంచి అద్భుతమైన కార్యక్రమాలు మనం నిర్వహించుకుందాం తెలియజేస్తూ, దాతలందరికీ కూడా కన్సలేషన్ బహుమతికి 500 రూపాయల నుంచి అలాగే అవార్డుకి 5,000, 7,000, 10,000 రూపాయల వరకు స్పాన్సర్ చేసినటువంటి దాతలు ఉన్నారు. వారందరి సహకారంతో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇవాళ భోజనం 3 రోజులు భోజనానికే సుమారుగా 1,50,000 నుంచి 2 లక్షల రూపాయలు భోజనానికి ఖర్చు అవుతుంది. ఇలా ప్రతి విషయాన్ని కూడా మేము అడగంగానే మీకు ఏం కావాలి, ప్రైజా, అవార్డా, భోజనాలా, వారికి తోచిన విధంగా సహకరించినటువంటి పెద్దలందరికీ మరొకసారి, ఎందుకంటే వారు లేకపోతే ఈ కార్యక్రమం లేదు, దాతలు లేకపోతే ఈ కార్యక్రమాలు జరగవు. ఎంత గొప్ప కళాకారుడున్నా, ఎంత గొప్పవాడున్నా దాతకు ఆ చిరంజీవికి ధన్యవాదాలు. వారి గురువు గారిని కూడా, సుధీర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ మొక్కపాటి సుబ్బారావు గారు, మీనాక్షమ్మ గారి జ్ఞాపకార్థం మొక్కపాటి ఉమాదేవి గారు ఈ బహుమతిని స్పాన్సర్ చేశారు. వారి తరఫున మా గవర్నర్ గారిని అలాగే నిర్మల గారిని ఆ చిరంజీవికి ఆ అవార్డుని అందించవలసిందిగా కోరుతున్నాం. ఫోటో తీసుకుని ఈనాటి thank you అమ్మా.
మరి ఈ రోజున అభినయ నృత్య భారతి రిజిస్టర్ ఏలూరు వారి 29వ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి యామ్ సుందర్ గారు మరి అనేక పట్టువదలని విక్రమార్కుల్లాగా ఏదైతే ఈ కళని ఎదరికి తీసుకెళ్ళాలి, ప్రాచీనాన్ని అందరూ కూడా మర్చిపోతున్నారనే ఉద్దేశంతో భరతనాట్యం అవ్వచ్చు, కూచిపూడి అవ్వచ్చు, వాళ్ళని ఆదరిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మరి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ రోజున ప్రాచీన సంస్కృతి ఇంకా కూడా ఉంది అని చాటి చెప్పే దాంట్లో మరి ఆయన కృషిని అభినందనీయం. మరి ఒక కమిటీ సభ్యులకు కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతూ మరి ఇటువంటి సాంస్కృతిక నృత్యాలు కానీ పాత్రలు కానీ ముందు ముందు ఇంకా తీసుకెళ్ళాలి. వారికి కూడా చెప్పాను, మేము ఎప్పుడంటే ఎలక్షన్ ముందు కూడా మా వంతు సహకారం ఏ విషయంలో అయినా సరే ఉంటుందని చెప్పాం. ఈ రోజున మరి ఇప్పుడు వైమత్యాల్లో పెట్టేవారు, అక్కడ వైమత్యాల్లో కొద్దిగా రిపేర్లు చేస్తున్నారంటే మళ్ళీ ఆ కార్యక్రమాన్ని మనం తప్పనిసరిగా నిర్వహించాలని చెప్పి ఇక్కడ నిర్వహించడం జరిగింది. మాకు కూడా మరి 2 రోజుల్లో ఏదో ఒక రోజు రమ్మని అడిగారు. మరి అనేక కార్యక్రమాలు ఉండటం వల్ల మరి త్వరగా వెళ్ళిపోతుంది, అన్యదా భావించద్దు. తప్పనిసరిగా నా వంతు సహకారం మీకు ఎప్పుడు వెళ్తుందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
గారు సినిమా రంగానికి ఏలూరు ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా రంగానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి ఎస్వి రంగారావు గారికి స్వయాన వారు మేనల్లుడు. ఎందుకంటే చాలా ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది వచ్చున్నారు కాబట్టి వారందరికీ తెలియజేయడం కోసం ఒక్కసారి అందరూ కూడా కరతాళ ధ్వనుల ద్వారా వారిది కూడా కళా కుటుంబం కాబట్టి వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. చెప్తే అప్పయ్య దొర గారు ఎమ్మెల్యే ఎంపీగా చేసినటువంటి వ్యక్తి, వారి కూతురు వారి అల్లుడు వీరు, వారి మనవరాలు నా స్టూడెంట్. అందుకని గత 20 సంవత్సరాలుగా కూడా ఈ అవార్డుని మాకు ఒక అవార్డు ఆయన స్పాన్సర్ చేస్తూనే ఉన్నారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దల చేతుల మీదుగా అవార్డుని వారికి అందించవలసిందిగా కోరుతున్నాను.
ఇంకోటి ఉంది, ఇంకో ప్రోగ్రామ్ ఉంది.
వచ్చారు. రండి అమ్మా, రండి రండి రండి. Thank you అమ్మా, thank you very much. Thank you sir. అలాగే retired Saint Boys Convent retired head master Naga Saibaba గారు, రామలింగమ్మ దంపతులు మాకు ఈ అవార్డుని బహుకరించారు. వారికి ధన్యవాదాలు. డాక్టర్ మేఘనా వెంకట్కి మా మిత్రుడు అర్ధనారీశ్వర వెంకట్ మెమోరియల్ అవార్డుని అందించడం జరుగుతుంది. వారి కుటుంబం అంతా కూడా ఈ 3 రోజులు ఈ ఉత్సవాల్లో పాల్గొని జయప్రదం చేయడానికి వారి వంతు కృషి చేస్తున్నటువంటి వెంకట్ కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అమ్మా. బెంగళూరు నుంచి ఇచ్చేసి మీ ప్రదర్శన అందించి ఈ అవార్డు స్వీకరించినందుకు మేఘనా వెంకట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవార్డుని స్పాన్సర్ చేసిన సాయిబాబా మాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.